సచివాలయం ఫోర్లో వచ్చేసి ఆ, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వార్డులు అండి. దీంట్లో వచ్చేసి ట్వంటీ వన్ సిఆర్లో డ్రైవర్స్ కాలనీలో టూ థౌజండ్ మీటర్స్ పెట్టామండి. రెవెన్యూ కాల రెవెన్యూ వార్డు వచ్చేసి ఫిఫ్టీన్ అండి. నెక్స్ట్ సుందరాయి కాలనీ పెట్టామండి, టూ థౌజండ్ మీటర్స్ అండి, రెవెన్యూ కాలనీ ఫిఫ్టీన్ అండి. ఎల్లారెడ్డి ఫ్యాక్టరీ అండి, మెయిన్ డోన్ రోడ్లో నుంచి అటాచ్డ్ అండి ఎస్సీ కాలనీకి two fifty meters, revenue ward sixteen అండి. చంద్రారెడ్డి ఫ్యాక్టరీ నుంచి అండి two fifty meters, revenue ward sixteen అండి. అల్లా బకాష్ దర్గా ఏరియా అండి, టూ థౌజండ్ మీటర్స్ అండి, రెవెన్యూ వార్డ్ ఫిఫ్టీన్ అండి. సుబ్బారెడ్డి నగర్ అండి, two thousand meters, revenue ward eighteen అండి. ఈ కొత్త ప్రపోజల్లో పెట్టామండి. మీరు అడిగినది ఉందా లేదా కొద్దిగా చెప్పండి. నెక్స్ట్ న్యూ ప్రపోజల్లో వచ్చేసి H P gas godown R and B road పెట్టామండి, nineteenth ward, two fifty meters అండి. నెక్స్ట్ బేతంచెర్ల ఫోర్ అనేది సచివాలయము. నెక్స్ట్ హెచ్పి గ్యాస్ పెట్రోల్ నుంచి అంగన్వాడీ పెట్టామండి, nineteenth ward. Dhone road complex పెట్టామండి, five hundred meters, seventeenth ward అండి. నెక్స్ట్ బైగారిపేట బై- బైగారిపేట బైగారిపేట డ్రైన్స్ అండి, ఫిఫ్టీ మీటర్స్ అండి, సెవెంటీన్త్ వార్డ్ అండి. సుభా సబ్ స్టేషన్ డంప్ యార్డ్ దగ్గర ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి, నైన్టీన్త్ వార్డు. జంగాల కాలనీ అండి, సిక్స్ థౌజండ్ మీటర్స్ అండి, నైన్టీన్త్ వార్డు. ఇవి వీటికి ప్రతి ఒక్కదానికి వాటర్ పైప్ లైన్ కూడా ఉంటుందండి ఈ ప్రపోజల్లో. ఇది న్యూ ప్రో వెళ్ళాము, కిందకి రండి. ఆ, అది ఎప్పుడు ఇప్పుడు ఎంత చేసినా కొద్దిగా ఇది ఉంది. మేము టెంపరవరీ ఏం చేస్తామంటే ఐరన్ రాడ్స్ పెట్టి దాని టాప్ వేసి ఇబ్బంది లేకుండా ఏర్పాటు ఈ వారం పది దినాలు చేసేస్తాం. శుక్లం గుడి దగ్గర చెక్ చేస్తాం, రాసుకోండి. సో
టూ పాయింట్ జీరో మళ్ళా.
నా ఇది వచ్చేసి ఫార్టీ ఫోర్ సిఆర్ ఇంతకుముందు శాంక్షన్ అయింది. దానికి మనము కింద ట్యాంకీ కట్టుకోమన్నారు. ఇప్పుడు ఆ కొండ మీద ట్యాంకీ కట్టాలంటే మనకి కరెంటు లేకున్నట్టు టౌన్కంతా గ్రావిటీతోనే వస్తాయి. అంటే ఆ డెప్త్కి మనము హైట్కి పంపించుకుంటే కరెంటు లేకున్నట్టు టౌన్ పోతూ రైట్ టు లెఫ్ట్ సైడ్ వస్తూ రైట్ టు లెఫ్ట్ సైడ్ అంతా కరెంటు లేకున్నట్లు వాటర్ సప్లై చేసుకోవచ్చు. దానికోసం ఐదారు కోట్లు తక్కువ ఉన్నందుకు గవర్నమెంట్ మళ్ళీ ప్రపోజల్ పెట్టి వన్ టెండర్ కాల్ఫర్ చేస్తున్నారు. స్టేట్ వైడ్ ఒకటి టెండర్ ఇచ్చేసి దాన్ని స్టార్ట్ చేస్తారు.
నిన్న అడిగాను నేను, ఎందుకు నీళ్ళు రావట్లేదు? ఒకటే వాల్వ్, వాల్వ్స్ లేవంట. అదే ఇప్పుడు ఏ లైన్కి ఆ లైన్ వాల్స్ పెడితే మీరు వాళ్ళు పని చేస్తే మనం మన మనకి ఎక్కుతాయి. వెనక ఎంత మొత్తం ట్యాంక్ నీళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు వెనకాల పడుతున్నారు, మాకు ఇక్కడ నీళ్ళు రావడం. నేను ఆల్రెడీ టూ మంత్స్ నుంచి ఫేస్ చేస్తున్నానని ఇక ఎందుకులే చూద్దాం, బోర్ ఉంది కాబట్టి అడ్జస్ట్ అవుదాం. కానీ సమ్మర్
ఏంటంటే కాంట్రాక్ట్ దొరక కొద్దిగా లేట్ అయింది, వచ్చాడు. ఐటమ్స్ కూడా అన్నీ తెప్పించాము.
వాల్స్ పెట్టేస్తే మనం ఆ వాళ్ళు పని చేస్తారు.
ఇంకా కాంట్రాక్ట్ కూడా వచ్చాడు, మనం కొన్ని తెప్పించాము ఎమర్జెన్సీ. ఇంకా కొన్ని ఈరోజు తెస్తున్నారు. ఈ వాల్స్ కూడా ఇంకా తెప్పిస్తాము. వాటర్ సంబంధించిన స్టేషనరీ అంతా వస్తుంది, స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ సెగ్రిగేషన్, తడి చెత్త, పొడి చెత్త, హజార్డస్ని పబ్లిక్లో కొద్దిగా సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ ఇందాక ఏదన్నారు, ఈ ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫర్ ఇచ్చింది. దయచేసి వీటిని సకాలంలో చెల్లించుకొని మా శాలరీస్ కానీ, వర్కర్ శాలరీస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, అభివృద్ధికి కానీ తోడ్పడాలని బేతంచెర్ల మన నగర బేతంచెర్ల ప్రజలకు కానీ, ప్రజానాయకులు కానీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి.